చేసుకునేందుకు? సో కాబట్టి ఇప్పటికైనా రేవంత్
రైట్, ఇదే విషయంపై ఒక్కసారి యా ఒకసారి మనం చా ఆచార్య గారి దగ్గరికి వెళ్దాం. ఆచార్య గారు, ఇప్పుడు వినోద్ గారు ఏదైతే చెప్తున్నారో ప్రతి రంగంలోనూ కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే విఫలమైందో తెలంగాణ సాధించిన తర్వాత కూడా తెలంగాణకి సరి అయిన న్యాయం చేయలేకపోయింది. న్యాయం చేయకపోగా ఈరోజు తెలంగాణకు సంబంధించిన ఇంకా వారికి నష్టమే వాటిల్లిందని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి?
ఇప్పుడు వారు ఒక ఏర్పాటు వాదం విధంగా వారు మాట్లాడుతారు. ఉత్తరాదులు ఎందుకు ఇక్కడ వ్యాపారం, లేకపోతే ఆ ఆంధ్ర వాళ్ళ పేర్లు, హలో
ఎస్ ఎగ్జాక్ట్లీ సార్, చెప్పండి, మాట్లాడండి మాట్లాడండి సార్.
ఆంధ్ర వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఎందుకు ఉండాలి, కొన్ని తీసేయాలి, కొన్ని ఉంచాలి, అక్కడక్కడ పెట్టాలని, ఇవన్నీ మాట్లాడేటప్పుడు మనం ఆ ఒక జాతీయ భావం ఉండాలి. ఇది మన దేశము, ఇది మన రాష్ట్రము. ఇప్పుడు ఎవరు కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఆంధ్రలో ఫోటోలు పెట్టాలని ఏ పార్టీ కూడా చెప్తలేదు కదా. కనీసం దాన్ని కూడా ఆలోచన చేయకపోతే ఎట్లా? ఉన్నటువంటివి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కు దాంట్లో కూడా పేర్లను మార్చేస్తామని అన్నప్పుడు ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇవాళ అనేక విధాలుగా తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రలో కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ ఇది రాజధాని కాబట్టి ఇక్కడ ఆంధ్ర వాళ్ళ పేర్లు కూడా ఆనాడు ఉన్నాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆ అక్కడ ఉన్నప్పుడు మన వాళ్ళ పేర్లు ఎందుకు లేవని మనం అడగొచ్చు. కానీ అలా రాష్ట్రాలు విడిపోయినాక ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి పేరు రైల్వే స్టేషన్ కు పెట్టడము, ఉన్న పేరు తీసేయడము, ఇదంతా కూడా ఇది పొలిటికల్ జిమ్మిక్కే. ఇది ఇది పొలిటికల్ జిమ్మిక్కే ఇది. దీన్ని మనం మనం ఒకటే గుర్తుంచుకోవాలి. ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో ఇది భారతదేశం. ఇలా మనం అమెరి తెలంగాణ వాళ్ళు కూడా అమెరికాలో పోయి చాలా మంది తెలంగాణ వాళ్ళు అమెరికా
అవునండి. ఇప్పుడు ఆచార్య గారు ఆచార్య గారు ఆచార్య గారు ఆచార్య గారు
ఆచార్య గారు, వినోద్ గారు ఏదో
వినోద్ గారు
ఒక్క
చెప్తున్నారు
వినోద్ గారు ఒక్క
మాట
ఒకసారి.
మాట, నేను
ఆచార్య గారు ఆచార్య
ఒక్క మాట
ఒక్క మాట అడుగుతా నీకు.
గారు ఆచార్య గారు
ఒక్క మాట
అమెరికాలో కూడా తెలంగాణ వాళ్ళు లక్షల మంది తెలంగాణ వాళ్ళు అక్కడ బతుకుతున్నారు. అని చెప్పి అలా వాళ్ళు మొత్తం ఎలగొట్టాలంటే దానికి అలా మనం వ్యతిరేకిస్తలేమా?
sir sir okay right right Achari గారు ఒకసారి మన గాలి వినోద్ గారు ఏదో చెప్పబోతున్నారు. ఒకసారి గాలి వినోద్ గారు ఏం చెప్తారో వినండి.
నేను ఒక మాట, నా మాట వినండి. అక్కడ ఒక చట్టం ఉంది, అఫర్మేషన్ యాక్షన్ అని ఒక చట్టం ఉంది. ఆడ ప్రతి వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ కూడా లోకల్ ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇస్తారు.
ఎస్
అక్కడ అమెరికాలో ఫస్ట్ ఇక్కడ డెబ్బై ఐదు శాతం వాటా ఉద్యోగ రంగాల్లో, ప్రైవేట్ రంగంలో మనకు రావాలి. ఇవాళ IT రంగంలో ఉత్తరాది వాళ్ళే ఉంటారు, ఆ ఫార్మా రంగంలో ఉత్తరాది వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఉద్యోగాలు చేద్దాం మనోళ్ళు. కనీసం చివరికి వ్యవసాయ కూలీలు వచ్చి బయట వాళ్ళు వచ్చి
ఉద్యోగాలు ఏమన్నా కులాలను బట్టి ప్రాంతాలను బట్టి ఇస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ మీరు చట్టాలు తెలవకపోతే తెలుసుకోండి ఆచార్య గారు.
మీరు కూడా ప్రొఫెసర్ ఉన్నారు, మీరు ఒక ప్రొఫెసర్ ఉన్నారు.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు ఒక జీవో ఉంది.
చట్టాలు లేదు ఉల్లంఘించమంటలేను, ఈడ ఉందా ఆ చట్టం?
చట్టం ఉంది, ఈడ చట్టం ఉంది.
ఈడ ఉందా?
డెబ్బై ఐదు శాతం లోకల్ వాళ్ళకి ఇవ్వాలనే చట్టం ఉంది. మార్వాడోడు వచ్చి వాడు ఇవాళ దుకాణం పెడతాడు ఇక్కడ.
ఎవరు దాని పాలకులు ఎవరు పాటిస్తలేరు?
వినండి ఆచార్య గారు వినండి, మార్వాడి వచ్చి దుకాణం పెడతాడు, వాడు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాడు పని. ఆ ఎవరి సొమ్ము ఇక్కడ?
అది కాదండి, అది తప్పు, అది తప్పు కాదు, తప్పు.
ఇక్కడ మనం ఆ వాడు గుజరాత్ అవునా, తప్పు కాదు, వాస్తవం ఇది. ఇది వాస్తవ వాస్తవం నేను మాట్లాడుతున్నా కదా.
అంటే ఆయన దగ్గర జీతం చేయడానికే తెలంగాణలో ఉండాలా?
సార్ కాదు సార్, ఇప్పుడు తెలంగాణ వారిని
ఆ
గుజరాత్ ఆయన దగ్గర జీతం చేయడానికే
పక్కన పెట్టి
ఎవరైనా ఇండస్ట్రీ పెడితే, ఎవరైనా వ్యాపారం పెడితే డెబ్బై ఐదు శాతం ఇక్కడ మన వాళ్ళ వాళ్ళకు ఉపాధి ఇవ్వాలి, అప్పుడే ఇండస్ట్రీ పెట్టాలి అంటున్నా.
తెలంగాణలో ఉండాలా? ఇండస్ట్రీ పెట్టినప్పుడు దాన్ని ఎవరు ఎవరు మెయింటైన్ చేయాలి?
ఎవరు పెట్టినా ఎవరు పెట్టినా ఉత్తరాది వాళ్ళు పెట్టినా ఆంధ్ర వాళ్ళు పెట్టినా
ఎవరు మెయింటైన్ చేయాలి? ఎవరు మెయింటైన్ చేయాలి దాన్ని?
ఆ ఏమండి,
ఆ రూల్ని ఎవరు మెయింటైన్ చేయాలి?
రాష్ట్ర ప్రభుత్వము అనుమతి ఇచ్చేటప్పుడే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేటప్పుడే అట్లా ఇవ్వాలి, అర్థమైందా?
ఇవాళ భూములు ఎవరు ఇస్తున్నారు? మరి ఎందుకు ఇస్తలేరు? ఎందుకు ఇయ్యలేదు ఇప్పుడు మనకు?
మన అదే కదా. మీరు మీరు మీ బీజేపీ వాళ్ళు మీ బీజేపీ వాళ్ళు ఉత్తరాది వాళ్ళు కాబట్టి మీరు అట్లా మాట్లాడతారు. మీ పార్టీ ఉత్తరాది పార్టీ కాబట్టి మీరు మాట్లాడతారు అట్లా.
మేము బీజేపీలో ఉత్తరాలు నీకంటే తెలంగాణ మేము, నీకంటే తెలంగాణ గట్టిలో మేము.
ఇప్పుడు
మేము ఎంత గుజరాత్
తెలంగాణ తెలంగాణ గడ్డ మీద పుట్టిన వాళ్ళము, తెలంగాణ
సార్
మేము తెలంగాణ
ఉద్యమకారులం కాబట్టి డెబ్బై ఐదు శాతం
ఒకవేళ గనక ఒకవేళ గనక
గడ్డ మీద పుడతారు, అందరూ భారతదేశం గడ్డ మీద పుడతారు, అందరూ భారతదేశం గడ్డ మీద పుడతారు.
డెబ్బై ఐదు శాతం మాకు వాటా రావాలి ఇక్కడ. ఇక్కడ ఇక్కడ నా ప్రజలకి, తెలంగాణ ప్రజలకి డెబ్బై ఐదు శాతం వాటా రావాలి.
నీ లేక నీ లేక ఏర్పాటు వాదం లేక కాదు.
ఈ భారతదేశం తర్వాత డెబ్బై ఐదు శాతం ఇక్కడ డెబ్బై ఐదు శాతం ఇక్కడ లోకల్ వాళ్ళకి అవకాశం ఇచ్చినాకనే మిగతా వాళ్ళకి ఇరవై ఐదు శాతం ఇవ్వాలి.
ఏ ఊర్లో ఉన్నాడు ఆ ఊర్లోనే ఉండాలి, ఏ జిల్లాలో ఉన్నాడు ఆ జిల్లాలోనే ఉండాలి, ఏ రాష్ట్రంలో ఉన్నాడు ఆ రాష్ట్రంలో ఉండాలి. నీలాగా ఏర్పాటు వాదం మాట్లాడొద్దు.
ఈ అది హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాం, తెలంగాణ ఉద్యమకారులుగా మాట్లాడతాం, ఈ తెలంగాణ తెచ్చిన వాళ్ళుగా మాట్లాడతాం.
ఎట్లా మాట్లాడుతావు? నువ్వు నీ ఊర్లో ఏ ఊర్లో ఆ ఊర్లో
అసలు మీరు ఉత్తరప్రదేశ్ విభజించలేందుకు, ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఆంధ్రప్రదేశ్ విభజించిన వాళ్ళు ఉత్తరప్రదేశ్ ఎందుకు విభజించలేదు?
నువ్వు ఏ ఊర్లో బతుకుతావా? అరే వాళ్ళ ఇవాళ తెలంగాణ గడ్డ మీద పుట్టిన లక్ష్మణ్ గారికి ఉత్తరప్రదేశ్ లో రాజ్యసభ ఇచ్చారు.
మీ బీజేపీ మీ బీజేపీ ఉత్తరప్రదేశ్ ఎందుకు విభజించలేదు? ఉత్తరప్రదేశ్ వాళ్ళు మా ఆ ఏపీ కంటే వంద రెట్లు వెనుకబడ్డది, ఎందుకు మీరు విభజించలేదు?
ఇప్పుడు నువ్వు ఏ ఊర్లో పుట్టినావు ఆ ఊర్లో ఉన్నావా? ఏ జిల్లాలో పుట్టినావు ఆ జిల్లాలో ఉన్నావా?
ఎందుకు మీరు కాంగ్రెస్ బీజేపీ రెండు ఉత్తరప్రదేశ్ ఎందుకు విభజించలేదు? ఆంధ్రప్రదేశ్ ఎందుకు విభజించలేదు మీరు?
ఏంది
ఉత్తరప్రదేశ్ ఎందుకు విభజించలేదు మీరు?
ఏంటిది పెంచారు ఆంధ్రప్రదేశ్?
ఆ మీ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి, బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి తెలంగాణ పేరుతోని ఆంధ్రప్రదేశ్ విభజించినప్పుడు ఉత్తరప్రదేశ్ ఎందుకు విభజించలేదు మీరు?
ఏంది ఏంది పెంచలే?
ఉత్తరప్రదేశ్ నాలుగు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలు చేయమని మాయావతి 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 నాలుగు రాష్ట్రాలు చేయాలని అసెంబ్లీ తీర్మానం చేసింది.
నాలుగు కాప అక్కడ పోయి చెప్పు. నువ్వు రేపు ప్రధానమంత్రి అయితే నువ్వు నాలుగు కాకపోతే నలభై ఐదు నువ్వు. ఇప్పుడు అక్కడ వాళ్ళు అడగండి, అక్కడ వాళ్ళు చెప్పండి, నువ్వు చేస్తావా?
వాళ్ళ అక్కడ ఆల్రెడీ డిమాండ్ ఉంది కదా అక్కడ
అక్కడ నూట యాభై సంవత్సరాల ఉద్యమం ఉంది బుందేల్ఖండ్ కావాలని, అక్కడ ఉంది
అరే ఇప్పుడు నువ్వు రేపు ప్రధానమంత్రి
అక్కడ
ఉద్యమం, అక్కడ ఉంది.
అంటే నువ్వు చేయి.
మీకు చేతగా చేయలేదు.
ఇప్పుడు గా గాలి వినోద్ గారు ఏ ఊర్లో పుట్టిండు, ఏ జిల్లాలో పుట్టిండు?
మీ బీజేపీ ఉత్తరాది ఆధిపత్యం కోసం చేయలేదు. ఉత్తరాది ఆధిపత్యం కోసం ఎనభై ఎంపీ సీట్లు ఉంటాయా?
ఇవాళ ఉన్మాది లేక మాట్లాడొద్దు, ఉన్మాది లేక మాట్లాడొద్దు.
ఎనభై ఎంపీ సీట్లు మీ దగ్గర ఉంటాయా? ఎట్లా ఉంటాయి? బీజేపీ వాళ్ళకి ఎనభై
అమెరికా
సార్
ఎంపీ ఉంటాయా?
పోయింది, అమెరికా పోయిన వాళ్ళ గతేంది?
మాకు పదిహేడే ఉంటాయా?
నువ్వు మాట్లాడే
ఆచారి గారు ఆచా
మాకు పదిహేడే ఉంటాయా?
మాటలు.
తెలంగాణ వాళ్ళకి పదిహేడే ఉంటాయా? మీకు ఎనభై ఎట్లా? బీజేపీ వాళ్ళకి ఎనభై ఎట్లు ఉంటాయి అక్కడ యూపీలో?
అరే నీకేమైనా ఉందా? చదువుకున్నావా నువ్వు?
అరే నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి చదువు, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ వాల్యూమ్స్ చదువు.
ప్రొఫెసర్ ఎట్లా? నువ్వు ప్రొఫెసర్ అక్కడ జనాభా ఎంత? అక్కడ జనాభా ఎంత?
ఆచారి గారు ఆచారి గారు నీకు నీకు తెలివి ఉంటే చదువు, తెలివి ఉంటే చదువు, నీకు బుద్ధి ఉంటే చదువు.
అక్కడ జనాభా ఎంత? ఏం మాట్లాడు నీకు? నువ్వు ప్రొఫెసర్ ఎట్లా
నీకు విషయం తెలియక మాట్లాడకూడా.
ఏం మాట్లాడుతావు?
ఎనభై ఎనభై పార్లమెంట్లు అయిపోతే ఎట్లయితాయి?
రాష్ట్రాల విభజన అనేది మూడు కోట్ల జనాభాతో ఒక రాష్ట్రం చేయమని అంబేద్కర్ చెప్పాడు.
అక్కడ జనాభా లేదా?
మూడు కోట్ల జనాభా మూడు కోట్ల జనాభాకు ఒక రాష్ట్రం చేయాలి.
జనాభా ప్రకారం ఉంటుంది.
కానీ ఇరవై ఐదు కోట్ల జనాభా ఉంటారు ఉత్తరప్రదేశ్ లో, ఇరవై ఐదు కోట్ల జనాభా ఉంటారు ఉత్తరప్రదేశ్ లో, ఇరవై ఇరవై ఐదు కోట్ల జనాభా ఉండి దేశ ప్రధానమంత్రి ఉంటాడు.
మరి చేసుకో, నిన్ను ఎవడొద్దన్నాడు? అరవై ఏళ్ళ దాకా చేయకపోతే ఏమనుకోతుంది?
ఎప్పటికీ అంటే ఉత్తరాది వాళ్ళే ప్రధానమంత్రి ఉండాలి, ఉత్తరాది వాడే రాష్ట్రపతి ఉండాలి, ఉత్తరాది వాడే స్పీకర్ ఉండాలి.
అవును, అరే మళ్ళా అదే మాట్లాడుతూ దక్షిణాది పివి నరసింహారావు కాలేదా?
అంటే ఉత్తరాది వాళ్ళ అయ్యా జాగిర్ అయింది ఈ దేశం, ఉత్తరాది వాళ్ళ అయ్యా జాగిర్ అయింది ఈ దేశం, ఉత్తరాది వాళ్ళ అయ్యా జాగిరా ఈ తెలంగాణ ఆంధ్రాలో జాగిరా.
ఏమంటావు నువ్వు? ఒక ప్రొఫెసర్, పివి నరసింహారావు ఎక్కడైనా ప్రధానమంత్రి, ప్రధానమంత్రి ఎక్కడైనా ఏ ప్రొఫెసర్
ఇంకా తెలంగాణ వచ్చి పన్నెండేళ్ళైన తర్వాత కూడా మాకు డెబ్బై ఐదు శాతం వాటా రావద్దా?
ఏం మాట్లాడుతావు? పివి నరసింహారావు ఎక్కడైనా
సినిమా ఇండస్ట్రీలో వాటా రావద్దా? ఫార్మసీలో వాటా రావద్దా?
ఐదేళ్ళు ప్రధానమంత్రి ఎక్కడైనా
ఆ బ్యాంకులలో వాటా రావద్దా? అన్ని రంగాల్లో డెబ్బై ఐదు
ఏం మాట్లాడతావా?
సార్
శాతం వాటా మాకు రావాలి.
ప్రొఫెసర్ నువ్వు, ఇంకా
రైట్ సార్,
మాకు రావాల్సిందే
చదువుకున్నావు,
ఇప్పుడు మీరు
తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి రావాల్సిందే డెబ్బై ఐదు శాతం వాటా రావాల్సిందే.
మాట్లాడేటప్పుడు సంస్కారంతో మాట్లాడు. ఏం రా, వాటా
వచ్చిన
కాదు సార్,
గురించి ఎవడు
తర్వాత మిగతా ఇరవై శాతం
ఒక్కసారి
మాట్లాడలేడు,
ఎవరికైనా ఇచ్చుకోండి,
ఒకసారి వాస్తవానికి మనం
నీ వాటా గురించి ఎవడు
అంతేగాని తెలంగాణ వాళ్ళకి
చూసినట్టయితే
మాట్లాడలేడు,
ఇవ్వకుండా ఇవాళ మీరు ఏదో
రైట్ గాలి
నీ వాటా ఎవడు
ఇట్లా మాట్లాడుతున్నారు.
గాలి వినోద్ గారు ఏదైతే చెప్తున్నారో దానికి నూరు శాతం ఒక విషయం మాత్రం మీరు ఆచార్య గారు గమనించాలి.
మాట్లాడలేడు.
ఈరోజు మనకు సంబంధించిన